హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దగ్గర ఉన్న అనేశ్వరమ్మ గుట్టకైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ చిన్నగా పైన ఉంటాడు దేవుడు, పైకి ఎక్కాము. చెట్లు చాలా ఉంటాయి. నడుచుకుంటూ అలాగా చిన్నగా అలా దేవుని కాడికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ముందైతే నేను పోతున్నా, వెనకాల మా ఆయన వీడియో తీసుకుంటూ వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చెట్లలో చాలా బాగుంటుంది తెలుసా, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఎన్నిసార్లు పోయినా మనకు పోవాలనిపిస్తుంది, ఎంత బాగుంటుంది పైన. ఈ నడిచింది మాత్రం అస్సలు గుర్తుండదు. అక్కడ పోగానే అంత ప్రశాంతంగా ఎంతసేపు అయినా కూర్చోవాలనిపిస్తుంది, ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. మనకు అసలు ఆకలి అనేదే తెలియదు, అసలు అంత మంచిగా ఉంటుంది. నేనైతే ప్రతిసారి ఎన్నిసార్లు తీసుకుపోయినా మా ఆయన నేను వద్దనను. మొన్నసారి కూడా అడిగాను తీసుకుపోరాదంటే సరేలే పోదామన్నాడు. పైకి పోయినాక ఇక్కడ కొత్తగా శివలింగం కడుతున్నారు అక్కడ సైడు, ఇంకా పూర్తి కాలేదు అక్కడ సైడు పని. మేమైతే అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదిగో చూడండి, అక్కడ కట్టేస్తారు దేవుణ్ణి, శివలింగాన్ని. చిన్నగా స్టార్ట్ చేసాం పైకి నడుచుకుంటా. నేను ముందు వెళ్తున్నాను, మా సార్ అక్కడ ఓం రాసింది చూడండి. అక్కడ పచ్చన పొలాలు ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. మా రాజు వెనకాల వీడియో తీస్తున్నాడు. నేను ముందుకు నడుచుకుంటూ వెళ్ళాను. కాళ్ళు మస్తు నొప్పులేసినాయి, అయినా పర్వాలేదు. దేవుని చూడాలని నాకు ఆరాటం తప్ప వేరేది ఏం లేదు. దేవుని దగ్గరికి పోవాలి, దర్శనం చేసుకోవాలి. అక్కడ ఉన్న ప్రశాంతంగా మనకు ఎక్కడ దొరకదు కూడా, అంత మంచిగా అనిపిస్తుంది నాకు పోగానే. నడుచుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాను. కాళ్ళు లాగుతున్నాయని ఒక 5 నిమిషాలు నిలబడ్డాను. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాను, మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాను. చెట్లు చూడండి ఎంత పచ్చగా, అసలు ఎంత బాగుంటుందో అక్కడ పైన. నాకు చాలా ఇష్టం అక్కడ పోవడం. చాలా మందికి తెలియదు అక్కడ, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది.
ఇది కరెంటు పోయినట్టుంది.
మేము ఇంత ముందుకు ఉన్నప్పుడు ఈ మెట్లు ఇలాంటివి అసలు ఏం లేవు, అసలు రాళ్ళు పట్టుకొని పైకి ఎక్కేటోళ్ళం. ఇక్కడికి శివుని దగ్గరికి వచ్చాము చూడండి ఎంత బాగుంది. అభిషేకం చేస్తున్నాం ఓన్లీ వాటర్ తోటే, పాలు అలాంటివి ఏమడలే, ఓన్లీ వాటర్ తోటే అభిషేకం చేస్తున్నాం. తర్వాత మా రాజు కూడా అభిషేకం చేస్తుండు.
అవును, తాత
తర్వాత బొట్టు పెట్టాను దేవునికి. అభిషేకం అయిపోయినాక ఈ బూది పెట్టి బొట్టు పెట్టాము.
మధ్యలో కుంకుమ పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఫోటోలు దిగాము. అక్కడ అయిపోయింది, ఇక్కడ ఫోటోలు దిగేసాము. మా రాజు ఫోటోలు దిగుతుండు. కూర్చో అంటే అక్కడ కూర్చున్నాను. ఫోటో దింపాడు.
ఫోటో తీయనా?
మళ్ళీ ఇక్కడ నిలబడ్డాను. నిలబడితే కూడా ఒకసారి తీద్దాం ఫోటో తీస్తలే అంటే మళ్ళీ నిలబడ్డాను. అక్కడ చూడండి ఎంత బాగుంటుందో. అక్కడ కనపడేది పానగల్ చెరువు. పానగల్ చెరువు కొంతమంది తెలుసో తెలియదు కానీ చాలా మంది పానగల్ చెరువు. ఆ గుట్ట పైకి ఎక్కితే మనకు పానగల్ చెరువు కనిపిస్తుంది. పొలాలు అక్కడ కోసేసారు. పొలాలు ఉన్నప్పుడు చూస్తే ఇంకా సూపర్ ఉంటుంది అక్కడ. నాకు ఇష్టమైన ప్లేస్ అంటే ఇక్కడనే గుట్ట పైన. తర్వాత ఇంకొక ప్లేస్ కూడా ఉంది, అది కూడా ఎడిటింగ్ చేయాలి, చేస్తాను, మీ అందరి కోసం చూపిస్తాను. ఇక్కడ నేను మా రాజు ఫోటో దిగాను. ఇంకా అభిషేక్ మొత్తం దేవుని అలంకరించినప్పుడు ఇలా దేవుని చూడండి ఎంత.